లంబోదరాయ నమః. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. ఈ రోజు నుంచి ధనుర్మాసం ప్రారంభమైంది కదా. ముప్పై రోజులు ఒక్కో పాసురం గురించి అర్థం తెలుసుకుందాం. మార్గళి తింగల్ మది నిరైంద నన్నాలాల్ నీరాడ పోదువీర్ పోదుమినో నేరిలయ్యీర్ షీర్ మల్గు మాయిప్పాడి చెల్వచ్చిరుమీర్కాల్ కూర్వేల్ కొడుందలిలన్ నందగోపన్ కుమరన్ ఏరార్ నందకన్ని యశోదైల శింగం కార్మేని చెంగల్ కదిర్ మదియంబేల్ ముగత్తాన్ నారాయణే నమక్కే పరైదరువాన్ పారోర్ పుగలప్పడిందేలోరేంబవాయ్. ఈ పాసురం యొక్క అర్థం ఏమిటంటే, సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితులైన గోపికలారా, మార్గశిర మాసం ఎంతో మంచిది, వెన్నెలలు కురిపిస్తుంది, చాలా మంచి రోజులు ఇవి. శూరుడైన నందగోపుని కుమారుడు అంటే నందుని కుమారుడు విశాల నేత్రియగు యశోదకు అంటే పెద్ద కన్నులు కలిగిన యశోదకు బాలసింహము వంటి వాడును, నల్లని మేఘము వంటి శరీరమును, చంద్రుని వలె ఆహ్లాదకరుడును, సూర్యుని వలె తేజోమయుడును అయినా నారాయణుడినే తప్ప ఇతరులను కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కావలసినవి ఇచ్చుటకు సిద్ధపడినాడు. కావున మీరందరూ ఈ వ్రతంలో ప్రవేశించి లోకము ప్రకాశించునట్లుగా దానికి అంగమైన మార్గళి స్నానం చేయు కోరిక గల వారందరూ ఆలస్యం చేయక తొందరగా రండి అని అమ్మ శ్రీ గోదాదేవి గొల్ల పిల్లలందరూ అంటే గొల్ల కన్యలందరినీ ఆహ్వానిస్తున్నది. ఈ వ్రతం చేయటానికి అనువైన సమయము మార్గశిర మాసము కనుక భాగవతాన్ని వినడానికి ఇష్టపడే భక్తులందరికీ ఈ వ్రతం చేయడానికి మనం మార్గళి స్నానం చేద్దాం రండి అని గోదాదేవి ఆహ్వానిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Tarani Adhyatmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. కృష్ణార్పణం.